అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం అన్నమయ్య జిల్లా రాయచోటిలోని రెడ్డిస్ కాలనీ పక్కన బోరేల వీధి అంటారు ఈ ఏరియాను. ఈ ఏరియాలో ఉన్నానమాట. ఎవరైతే విక్టిమ్ మన కువైట్లో కష్టపడుతున్నారో ఇద్దరు బిడ్డల్ని తీసుకుని వాళ్ళ అమ్మా నాన్నను కలిసేదానికి వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇదే వాళ్ళ ఇల్లు. ఒకసారి లోపలికి వెళ్ళి మాట్లాడదాం రండి. కువైట్లో ఎవరైతే మనకు తెలిసినటువంటి బీబీ అనే ఆవిడ ఇద్దరు పిల్లల్ని తీసుకొని అక్కడ కష్టపడుతుందో దానికి మీరందరూ కూడా చూశారు. మన మాస్ మీడియా ద్వారా సోషల్ మీడియాలోకి ఈ అంశాన్ని అయితే తీసుకుని వెళ్తున్నాము. దీనికి మీ అందరి సపోర్ట్ కావాలి. కువైట్లో ఎంతమంది టిక్ టాకర్స్ ఉన్నారో, ఎంతమంది యూట్యూబర్స్ ఉన్నారో మీ అందరికీ కూడా నేను చేతులెత్తి మొక్కి మరీ వేడుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చాలా బాధపడుతున్నారు వీళ్ళు. ఈ పెద్ద ఆయనకైతే అసలు పని కూడా లేదు. ఇప్పుడు ఎద్దుల బండి నడుపుతా ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళ కూతుర్ని వాళ్ళు కువైట్కు పంపించడం జరిగింది. పొట్టకూటి కోసం అక్కడికి వచ్చిన తర్వాత ఆవిడ తప్పు చేసింది, తప్పు చేయలేదని నేను అనడం లేదు. కానీ విధి వక్రీకరించడం వలన మరి ఆ దేవుడు అలా రాత పెట్టాడో తెలియదు. కానీ మీ అందరూ తలుచుకుంటే ఆవిడను సురక్షితంగా పిల్లలను తీసుకుని ఇక్కడికి వచ్చేదానికి, చేరుకునేదానికి సోషల్ మీడియా ద్వారా మాత్రమే ఇప్పుడు ఢిల్లీ దాకా చేరాలి ఈ న్యూస్. ఎవరైతే మన ఫారెన్ మినిస్టర్ ఉన్నారో, ఫారెన్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ గారికి, వాళ్ళందరికీ కూడా ఈ మెసేజ్ చేరేలాగా మీరే షేర్ చేయాలి. ఇప్పుడు వాళ్ళ వివరాలు తెలుసుకుందాము. అస్సలాము అలైకుం, నమస్కారం అయ్యా. మీ పేరు?
మా పేరు నూరుల్లా సార్.
నూరుల్లా.
అవును సార్. మా కూతురు అట్లా పోయి కోవిడ్లో పోయి నాలుగు ఐదేళ్ళు సార్. నాలుగేళ్ళ నుంచి వాళ్ళు ఇద్దరు జత అయ్యి ఇద్దరు జతగా ఉండి ఇద్దరు బిడ్డలకు పుట్టించి మోసం చేసి అక్కడ ఇడిసేసి వచ్చేసినాడు సార్. అన్నం అనలే, నీళ్ళు అనలే, వాళ్ళకు వచ్చేసి అక్కడనే ఇడిసేసి ఇక్కడ గమ్మున వైపు వాళ్ళకు ఫోన్ చేయడు, ఫోన్ ఎత్తాడు. ఎంతో అసాళ్ళు పడుతున్నాం సార్. రెండు ఒకటిన్నర సంవత్సరం నుంచి నీ మేము అన్నంలే ఇంట్లో చేసుకుంటే తినాలా లేకుంటే లేదా సార్. వాళ్ళు బిడ్డలు వాళ్ళ తల్లి అట్లా ఏడుస్తుందా, మీ ఎట్టటోళ్ళు ఇస్తే తినాలా లేకుండా లేదా సార్. మీరే రప్పించండి సార్. మీ కాళ్ళు పట్టుకుంటాం, మీ చేతులు పట్టుకుంటాం, మీ బిడ్డలకు సాయం ఉంటుంది, మీకు సాయం ఉంటుంది సార్. మీరందరికీ చెప్తున్నా సార్, మీరందరికీ లోకేష్ సార్కు, చంద్రబాబు సార్కు మీ కాళ్ళు పట్టుకొని చెప్తున్నా సార్. కొంత పిలిపించండి సార్, మీకు పుణ్యం ఉంటుంది. వాళ్ళు లేకుంటే
నమస్తే అమ్మా. మీ కూతురి పేరు బీబీ అని చెప్పారు.
మీరు
ఎంతమంది బిడ్డలమ్మా మీకు?
ముగ్గురు బిడ్డ.
ముగ్గురు బిడ్డలు. ఇప్పుడు ఈ బిడ్డ ఎప్పుడు వెళ్ళిందమ్మా కువైట్కు?
నాలుగు సంవత్సరం అయిపోయింది.
నాలుగు సంవత్సరాల క్రితం కువైట్కు వెళ్ళింది ఆవిడ.
కువైట్కి వెళ్ళింది. నా కొడుకు మోసం చేసి ఇద్దరు బిడ్డలు పుట్టించి ఇటు వచ్చేసినాడు.
ఆయన పేరు ఏం పేరు?
ఆయన పేరు దస్కీర్.
ఏ ఊరి అతను? రాయచోటి మైదుకూరు అతను.
మైత్కూర్.
మైదుకూరు దూరు సార్, మైదుకూరు
మైత్కూర్ దూరం.
మైదుకూరు దువ్వూరు.
మైదుకూరు పక్కన దూరు సార్, దూరు అంది. వాని పేరు దశగిరి. వాళ్ళ ఇంటికి కూడా మూడు తూర్లు పోయి పిలిచి వచ్చినాం సార్. పిలుస్తా పిలుస్తా అని లాస్ట్ ఉగాది పండుగ నుంచి మోసం చేసి.